హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, బాగి మరియు అంజు ఇద్దరు హాల్లోన సోఫా పైన బుక్ చదువుతూ, అంటే అంజుకి బుక్ చదివిస్తూ బాగి కూర్చుని ఉంటుందన్నమాట. ఇది చూసిన మనోహరి చంబాకి చెప్తూ ఉంటుందన్నమాట, ఈరోజు బాగి చావు ఖచ్చితం అనేసి అంటూ ఉంటుందన్నమాట. అదేలా అనేసి చంబా అడుగుతూ ఉంటే, బ్లాక్ మాస్క్ వ్యక్తి ఇంట్లోకి రానున్నాడు అనగానే చంబా షాక్ అయిపోతుందన్నమాట. మరి ఇంట్లోకి వచ్చేసి ఒక రసవాయువును లాంటిది ఇంట్లోకి విసిరేసి వెళ్ళిపోనున్నాడు, ఆ పాయిజన్ వల్ల బాగి చచ్చిపోతుంది అనేసి అంటూ ఉంటుందన్నమాట మనోహరి. కానీ ఇక్కడ అమర్ జాగింగ్కి వెళ్ళి ఉంటాడనమాట. వెళ్ళేసి రిటర్న్ అయితే వచ్చేస్తూ ఉంటాడనమాట. ఈ బ్లాక్ మాస్క్ వ్యక్తి అయితే గేట్ దగ్గర వచ్చేస్తాడనమాట. వెహికల్ తీసుకొని వచ్చేసి ఆ గేట్ దగ్గర వెహికల్ వదిలేసి లోపలికైతే ఎంటర్ అయిపోతాడనమాట. అలా మెయిన్ డోర్ బయట నించొని ఆ ఒక క్రాకర్ లాంటిది ఒక పాయిజన్ని తీసుకొని దాన్ని అంటి వెలిగించేసి లోపలికి విసిరేసి డోర్ అయితే లాక్ చేసేసాడనమాట. బాగి అంజు దాన్ని చూసేసి ఏ ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అనేసి అరుస్తున్నా కూడా డోర్ అయితే లాక్ చేసేసాడనమాట. అప్పుడే బాగి మరియు అంజు ఇద్దరు డోర్ దగ్గరికి వెళ్ళేసి తలుపు తెరువు, తలుపు తెరువు అనేసి డోర్నైతే గట్టి గట్టిగా దబా దబా కొడుతూ ఉన్నా కూడా ఆ వ్యక్తి అయితే పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. కానీ ఇక్కడ మనోహరి మరియు చంబ అంటే పొల్యూషన్ వాళ్ళు తీసుకోకుండా ఒక మాస్క్ లాంటిది ఇద్దరు వేసుకుని ఉంటారనమాట. అలా అంజుకి ఊపిరాడడం లేదనమాట. అప్పుడే బాగి అయితే తన చీర కొంగుతోన ఆ స్మెల్ అంజు తీసుకోకుండా మూతికైతే ఆ చీర కొంగు అడ్డం పెట్టేస్తూ ఉంటుందన్నమాట. కానీ బాగి ఇక ఆ స్మెల్ తీసుకోకుండా ఉండడానికి ఎంత ట్రై చేసినా కూడా ప్రెగ్నెంట్ ఉండడంతో ఆ స్మెల్ అయితే చాలా అంటే చాలా తీసేసుకుంటుందన్నమాట. తీసుకొని కళ్ళు తిరిగి కింది పడిపోతుందన్నమాట. అలా కింది పడిపోగానే అంజు అయితే మిస్సమ్మ మిస్సమ్మ అనేసి గట్టి గట్టిగా అరుస్తూ బాగీని లేపుతూ చాలా అంటే చాలా అంజు భయపడిపోతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ అమర్ కూడా జాగింగ్ నుంచి ఇంటికి వచ్చేస్తూ ఉంటాడనమాట. రాబోతున్న ఎపిసోడ్లోన అమర్ లోపలికి అంటే గేట్ లోపలికి వచ్చేలోపు ఆ వ్యక్తి బయటికి వెళ్తూ అమర్ అయితే ఆ వ్యక్తిని పట్టుకొని ఉన్నాడా లేదా అనేది చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి.